హాయ్ అండి, welcome to my channel A J creations. ఈరోజు మాత్రం మార్నింగ్ జర్నీతోనే స్టార్ట్ అయింది మాది. ఇలా మేము హాస్పిటల్ కోసం అని చెప్పేసి ఒంగోలు వచ్చాము. టెన్త్ ఎగ్జామ్స్ అయిపోవడం వల్ల ఊరికి వచ్చాము. చాలా రోజుల తర్వాత ఒంగోలు చూశాను నేను. అయితే చాలా చాలా అన్ని చాలా మార్పులు జరిగినాయి అన్నమాట. చాలా కొత్తగా అనిపించింది. షాపింగ్ మాల్స్ అవన్నీ చాలా కొత్త కొత్త షాపింగ్ మాల్స్ వచ్చినాయి, చాలా బాగుంది. కానీ ఎండలు మాత్రం బాగా విపరీతంగా ఎండలు ఉన్నాయండి ఇక్కడ. తీసిన జర్నీ ఏదైతే ఉందో అది ఎంజాయ్ చేయండి చూస్తూ కొంతసేపు.
ఇప్పుడే ఒంగోలు నుంచి ఇంటికి వచ్చాము మేము. షాపింగ్ చేసుకున్నాము సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. అలాగే హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ అవి తీసుకొని ఇప్పుడే వచ్చాము ఇంటికి.
ఒంగోలులో విపరీతమైన ఎండ ఉందని చెప్పాను కదండి. నేను ఈవినింగ్ సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికల్లా వర్షం స్టార్ట్ అయిపోయింది. కానీ పెద్దగా కాదు, చిన్న చిన్న తుప్పర్లు అలాగా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. చూడండి, వర్షం కూడా చాలా చల్లగా అయిపోయింది. వెదర్ అంతా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, నాకు ఇలా చెట్లు ఇలా ఉండడం చాలా అంటే చాలా నచ్చుతుంది అనమాట. చాలా బాగుంది. ఎంత వ్యూ అయితే చూడండి, మబ్బులతోటి ఇంకా మబ్బులు కమ్మేసి చాలా బాగుంది.
ఇక కొబ్బరి చెట్ల కానించి మొత్తం ఇదంతా గార్డెన్ అనమాట. గార్డెన్ అంటే అలా కాదు, ఇంటి పక్కన ప్లేస్లో ఇవన్నీ చెట్లు ఉంటాయి. కిందకి వెళ్ళి కూడా చూద్దాం. మీకు మీకు కనుక గార్డెన్ వీడియో కనుక కావాలని అనుకుంటే మాత్రము కింద కమెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియో నెక్స్ట్ ఎపిసోడ్లో నేను అప్లోడ్ చేస్తాను. అయితే ఇటువైపు చూసారే, ఈ మూడు కొబ్బరి చెట్లకి ఒక హిస్టరీ ఉందన్నమాట. మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే ఆ హిస్టరీని నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కమెంట్ చేయాలి తప్పకుండా. కొబ్బరికాయలు చాలా అంటే చాలా గెలలు ఉన్నాయి, కానీ హైట్ ఉండడం వల్ల కొన్ని కొయ్యలాక అలా వదిలేసాము. కానీ ఈ మూడు చెట్లకు మాత్రం ఒక హిస్టరీ ఉంది. మీకు కనుక కావాలనుకుంటే కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ గార్డెన్ ఎపిసోడ్లో ఇది కూడా పెట్టేస్తాను. టమాటాలు, ఈ చెర్రీ టమాటాలు చెట్టు చూడండి, మొత్తం ఇలా అల్లుకుంది, చాలా దూరం అల్లుకుంది, ఇదంతా అటువైపు దాకా అల్లుకుంది. ఇదేమో డ్రాగన్ చెట్టు అనమాట. ఇది ఈసారి ఫ్రూట్స్ వచ్చినప్పుడు మీకు కావాలన్నప్పుడు చూపిస్తాను. కానీ ఈ ముళ్ళు మాత్రం చాలా షార్ప్గా ఉన్నాయి, గుచ్చుకుంటే చాలు అసలు అలా రేగు ముళ్ళు కంటే ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. బాగా గుచ్చుకుంటున్నాయి ఇవి. ఇంకా టమాటాలు అటువైపు ఉన్నాయి, అటు వెళ్ళి కొద్దాం రండి. ఇవన్నీ ఏమో చిన్నవి చెర్రీ టమాటాస్ అనమాట. ఇవి టమాటా కర్రీ కోసం అని చెప్పి కట్ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి చూడ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ టమాటాలతో చేసింది. నాటు టమాటాలు ఉన్నాయి కానీ వాటితోటి అంత మా బాగోదు టేస్ట్, కొంచెం పులుపుతనం తక్కువ వస్తుంది అనమాట. ఇవైతే చాలా పుల్ల పుల్లగా బాగుంటుంది కర్రీ కూడా.
వర్షం ఆగిపోయిన తర్వాత టమాటాస్ కోసాము. దాని తర్వాత మళ్ళీ సరే ఆరెంజెస్ ఉన్నాయి కదా అని చెప్పేసి చెట్టుకి బాగా పండిపోయింది ఒకటి కనిపించింది, కోద్దామని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చూడండి, విశ్వ ప్రయత్నాలు చేసిన తర్వాత ఎప్పటికో అది మనకి కర్రకు దొరికిందనమాట, కింద పడింది. కోసేసిన తర్వాత ఇంక ఈ ఆరెంజెస్ అన్నీ కోసుకున్న తర్వాత అన్నీ ఒక దగ్గర పెట్టేసాము. ఒక ఫోర్ ఫైవ్ చెట్టుకే పండినవి అయితే బాగుంటాయి కాబట్టి చెట్టుకు పండినవే మ్యాక్సిమము ట్రై చేసామన్నమాట. ఇవి పచ్చగా ఉన్నా కానీ ఇవి మాత్రం బాగా పండినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగున్నాయి.
ఇప్పుడు మా చెట్టు నుంచి కోసిన కమలాకాయలు అనమాట ఇవి. ఒకటేమో పండి కింద పడి ఇలా పగిలిపోయింది. ఇవేమో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. కింద పడిపోతుంది అంటే చెట్టుకే పండి దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా అయిపోయింది చూడండి. ఇందాక మనం పండిపోయిన కాయ చూసాం కదా, ఇప్పుడు ఇది ఫ్రెష్గా ఉన్న కాయని చూద్దాము ఓపెన్ చేసి. ఇవి చిన్నప్పుడు మేము ఇలా ఫ్రెండ్స్ కళ్ళలో ఇలా పిండేవాళ్ళం అనమాట, అలా కూడా ఆడుకునేవాళ్ళం.
ఇదేమో రామాఫల్ చెట్టు అనమాట. పైన ఎక్కడో ఉంది ఒక్కటే, ఒక టూ ఇయర్స్ అయింది వేసి. ఇలా రండి చక్కెరకేళీల చెట్టు, ఇది గాలికి పడిపోయింది కానీ ఇది అలానే ఉంది. కానీ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవన్నీ చక్కెరకేళీలు అనమాట. ఆల్రెడీ మార్నింగ్ ఒక గెల కోసి ఇంట్లో పెట్టాము, ఇది రెండోది. ఇంకా టూ డేస్ ఆగితే పండిపోతాయి. ఇంకొకటి కూడా ఉంది చూడండి అక్కడ, ఇంకొక గెల. ఇదిగోండి.
ఇందాక నేను మీకు చూపించినేమో చక్కెర కేళీలు అనమాట. ఇప్పుడు మనం నాటు అరటి పండ్ల చెట్ల దగ్గరికి వెళ్దాము రండి. నాటి అరటి పండ్లు ఇలా ఉంటాయి, ఫుల్గా ఉంటుంది గెల. నాటి అరటి పండ్లకి గెల ఇలా ఫుల్గా ఉంటుంది. చక్కెర కేళీలకి కొన్ని హస్తాలే ఉంటాయి అన్నమాట. ఇలా చాలా హస్తాలు ఉంటాయి వీటికి.
చేసుకోవాలి మనం కొబ్బరి బొండలు కొట్టడానికి కత్తి అవన్నీ అవసరం లేదనమాట. ఇదన్నీ తీసేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు ఇక్కడ హోల్ పెట్టాలి. ఇలా సింపుల్గా హోల్ పడిపోతుంది. లేత కొబ్బరి బొండ అయితే మాత్రం ఇలా చిన్న హోల్ వచ్చేస్తుంది చూడండి. వాటర్ కనిపిస్తున్నాయి చూడండి. ఆల్రెడీ పడిపోయింది, హోల్ ఫుల్గా ఉన్నాయి.
ఇంక ఇప్పుడు కొబ్బరి బొండా తాగేసిన తర్వాత మేము నీళ్ళు కాబెట్టేసుకున్నాం. పొయ్యి మీద వేపాకు పెట్టామన్నమాట. ఈ చెమటకాయలు అవి లేకుండా, దద్దుర్లు లేకుండా కొంచెం యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది అని చెప్పేసి. ఈవినింగ్ అయిపోయింది అప్పటికే. ఈ డే అంతా ఇలా ఎండ్ అవుతుందన్నమాట. మీకు నెక్స్ట్ వ్లాగ్ కావాలంటే కామెంట్స్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నచ్చితే A J creations like, share, subscribe to my channel.